Hello friends, welcome back to Shiva kundana vlogs. చికెన్తో చేసే మంచి స్నాక్స్ రెసిపీలలో చికెన్ నగెట్స్ ఒకటి. ఇవి ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ఫస్ట్ వీటి కోసం బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకోవాలండి. మూడు బ్రెడ్ పీసెస్ తీసుకొని సైడ్స్ కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కావాల్సిన బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోయినాయి. ఇందులో కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం మిక్సీ జార్లోనే ఉంచుకోండి. ఇదే మిక్సీ జార్లో క్లీన్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోండి. చేతికి అంటుకోకుండా ఉండడానికి రెండు మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చేతికి కొంచెం ఆయిల్ పూసుకొని మనం కలిపెట్టుకున్న చికెన్లో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని మనకు కావాల్సిన షేప్లో చేసుకోవాలి. వీటిని డీప్ చేసి పెట్టుకున్న ఎగ్లో ముంచి మనం ముందుగా పక్కన పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్లోకి యాడ్ చేసి బ్రెడ్ క్రమ్స్ని కోటింగ్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టిన, లో ఫ్లేమ్లో పెట్టిన ఇవి బాగా కాలవండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా బాగా వేగేటట్టు కాల్చుకోండి. ఈ విధంగా మనం చేసుకున్న నగెట్స్ అన్నీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటే టేస్టీ చికెన్ నగెట్స్ రెడీ అయినట్టే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే చికెన్ నగెట్స్ టమోటా సాస్తో కానీ మైనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.